నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్లో చైన్ స్నాచింగ్ లకు పాల్పడుతున్న నలుగురిని మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. కాజీపేట దర్గాకు చెందిన సల్మాన్, హైదరాబాద్ బాలానగర్కు చెందిన అఫ్రోజ్, కాజీపేటకు చెందిన అవినాష్, రఫీక్లను మీడియా ముందు ప్రవేశపెట్టారు. నిందితుల నుండి బంగారు గొలుసు, పల్సర్ బండిని స్వాధీనం చేసుకున్నట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ వెల్లడించారు.
సార్, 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 అందరు ఇటు చూడండి ఒకసారి.
జూలై 30వ తారీఖున ఇంతేజార్గంజ్ పిఎస్ లిమిట్స్ వరంగల్ చౌరస్తా దగ్గర ఒక పూజా సామాగ్రి అమ్ముతున్నటువంటి ఒక షాపులో ఒక ఇద్దరు వ్యక్తులు ఆ షాప్ దగ్గరకు వచ్చి ఆ షాపు యజమానురాలు బృందవరపు రాజ్యలక్ష్మి గారిని మాయ మాటల్లో పెట్టి ఆమె యొక్క మెడలో నుంచి వెంటనే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో మేము కేసు రిజిస్టర్ చేసి మరి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం. ఆ టీము మరి సేమ్ డే మనకు మట్టెవాడ పిఎస్ లిమిట్స్లో కొత్తవాడలో కూడా అవుతుంది. సో మా జాయింట్ ఆపరేషన్లో రెండు పోలీస్ స్టేషన్ల జాయింట్ ఆపరేషన్లో మనము లాస్ట్ మంత్ స్టేషన్ పరిధిలో అయినటువంటి చైన్ స్నాచర్స్ని ఇద్దరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఉన్నటువంటి అఫెన్స్లో మరి మేము డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురు నిందితులను ఈరోజు కాజీపేట దర్గా దగ్గర పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని.